అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పెద్దనాయుడుపాలెం వద్ద విశాఖ రాయ్పూర్ జాతీయ రహదారి విస్తరణ పనులను 5 గ్రామాలు రైతులు గురువారం అడ్డుకున్నారు. రైతులకు న్యాయం చేయాలని విశాఖ రాయ్పూర్ జాతీయ రహదారి విస్తరణ పనుల ప్రాజెక్టు డైరెక్టర్ రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని రైతులు భారీ ఎత్తున నినాదాలు చేశారు. రోడ్డు పనులు చేస్తున్న జేసీబీలు, ఇతర యంత్రాలను రైతులు అడ్డుకున్నారు. పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా గొర్లివానిపాలెం రైతు రాజకీయవేత్త గొర్లి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ విశాఖ రాయ్పూర్ 'నేషనల్- హైవే విస్తరణ పనుల విషయంలో పెద్దనాయుడుపాలెంలో సుమారు 96 ఎకరాల వరి పొలాలకు పైగా సాగునీరు అందిస్తున్న పెద్దనాయుడు చెరువు గర్భం 2.50 ఎకరాల వరకు రైతులకు ఎలాంటి నష్టపోయారు చెల్లించకుండా ప్రత్యామ్నాయంగా భూమి కేటాయించకుండా రోడ్డు నిర్మిస్తున్నారని పేర్కొన్నారు. ఈ విషయంలో రైతుల తరపున విశాఖ రాయపూర్ 'నేషనల్- హైవే ప్రాజెక్టు డైరెక్టర్పై కోర్టులో కేసు వేశామని అచ్చెన్నాయుడు ప్రకటించారు. అయినప్పటికీ లెక్క చేయని కాంట్రాక్ట్ పెద్దనాయుడు చెరువు గర్భాన్ని అన్యాయంగా ఆక్రమించి రోడ్డు విస్తరణ పనులు చేపట్టారని ఆరోపించారు. ఇది దౌర్జన్యాన్ని రైతులంతా ఐక్యమత్యంగా ఎదుర్కొంటామని, అవసరమైతే జిల్లా collector, joint collector, national highway authority ఉన్నతాధికారులు వచ్చి సమస్యను పరిష్కరించే వరకు ఉద్యమం ఉధృతం చేస్తామని ప్రకటించారు. పెద్దనాయుడుపాలెం వద్ద విశాఖ రాయపూర్ 'నేషనల్- హైవే రింగ్ రోడ్డు నిమిత్తం 30 ఎకరాలు ఎక్వైర్ చేయాల్సి ఉండగా 9.50 ఎకరాల విస్తీర్ణం గల చెరువు గర్భాన్ని ఆక్రమించడం అన్యాయమన్నారు. ఆదిరెడ్డిపాలెం రైతు ఆర్ఈసీఎస్ మాజీ చైర్మన్ కొట్టాన అప్పారావు మాట్లాడుతూ పెద్దనాయుడు చెరువు గర్భం ఆక్రమించడం వల్ల 5 గ్రామాలకు చెందిన రైతులకు నష్టం వాటిల్లుతుందని తెలిపారు. ఈ రోడ్డు నిర్మాణం విషయంలో గతంలో డిపిఆర్ తయారు చేయడం ముందు హాజరైన ఇరిగేషన్ శాఖ ఎస్సీకి రైతుల తరపున ఫిర్యాదు చేశామని గుర్తు చేశారు. పోతురాజు చెరువు గర్భం నుంచి సర్ప్లస్ వాటర్ ఇక్కడి పెదనాయుడు చెరువు మీదుగా రైతులకు సాగునీరు అందిస్తూనే బొర్రమ్మగెడ్డలో కలిసి మేఘాద్రిగడ్డ రిజర్వాయర్లోకి కలుస్తుందన్నారు. పెద్దనాయుడు చెరువు రాయకట్టు రైతుల సమస్యలు పరిష్కరించే వరకు ఆందోళన తీవ్రతరం చేస్తామని రైతులు ప్రకటించారు. దీంతో ఆ ప్రాంతం ఉద్రిక్తగా మారింది. ఈ ఉద్యమంలో రైతులు సబ్బవరం సత్యనారాయణ, బుజ్జి, గొర్లి శ్రీనివాసరావు, పంచడ కొండలరావు, పంచాడ గోపాలకృష్ణ, వెన్నెల సన్నిబాబు, వార్డు మెంబర్లు శివ, నాగభూషణం, గొర్లి నాగేశ్వరరావు పాల్గొన్నారు.
అది లింక్ చెరువులు ఎన్ని? గొలుసుకట్టు చెరువులు 8 చెరువులు, 8
పోతురాజు చెరువు, రెడ్డి చెరువు, నాయనప్ప చెరువు,
పోతురాజు చెరువు.
చెరువులు గొలుసుకట్టు చెరువులు అండి. ఒకదాని నుంచి ఒకదానికి, ఒకదాని నుంచి ఒకదానికి నిండిన తర్వాత వచ్చే వాటర్ ఇందులోకి రావాలి. దీని తర్వాత గడ్డలోకి వెళ్ళాలి, బొర్రమ్మ గడ్డకి వెళ్ళాలి.
బుర్రాం గడ్డకి
ఇక్కడే బొర్రమ్మ గడ్డకి వెళ్తుంది.
దీని అవుట్లెట్ బొర్రమ్మగడ్డ కనెక్షన్.
బొర్రమ్మ గడ్డ దీని అవుట్లెట్. అసలు దీనికి చెరువుకు రానందుకే అవకాశం లేకుండా అయిపోయింది ఈ రోడ్డు వచ్చిన తర్వాత.
రావడానికి లేదు, పోయేది మొత్తం మూసిన 3 నెంబర్లు ఏకంగా, అది ఏకంగా అప్పుడు గడ్డ వాక్కుంది వచ్చింది. 3 నెంబర్లు క్లోజ్ చేశారు.
క్లోజ్ అయిపోయి ఉంది. దానివల్ల రైతులు నీరు ఈ సంవత్సరం ఎక్కువ ఉండడం వల్ల కుళ్ళిపోయింది వరిసేనంతన.
64, 65, 66.
తక్కువ ఉందనుకోండి ఎండిపోతుంది. అలాంటప్పుడు కూడా వీళ్ళు సరువుని క్లోజ్
పీడీ ఎంఆర్ఓ
పీడీ గారు రాకుండా అవుతుంది.
నేషనల్ హైవే పీడియా?
కలెక్టర్ గారు, పీడీ కలెక్టర్ గారు వాళ్ళిద్దరూ సాల్వ్ చేస్తేనే ఇది సాల్వ్ అవుతుందండి.
జాయింట్ కలెక్టర్ గారు కూడా రావాలి కదా, ల్యాండ్స్ ఎక్కువ ఎక్విజిషన్ అంతా ఆయన కదా.
ల్యాండ్ ఎక్స్చేంజ్ చేస్తారు కదండి.
ల్యాండ్ ఎక్కువ చేసిన పీడీఏ కదా, పీడీఏ
పీడిఏ
అలాట్మెంట్ ఆయన జేసీ గారు కదా.
జేసీ గారు అదే స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రావాలండి.
రావాలి, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రాకుండా అవుతుంది.
వాటర్ వెళ్ళడానికి కూడా అవుట్సోర్స్ లేవు.
ల్యాండ్ చేసి ఆయనే.
అలువు పెట్టి
చేసుకున్నామండి చెరువుకి. తర్వాత గట్టు దాటించి యువతలకు వచ్చేసి వాళ్ళు దౌర్జన్యం చేశారు, తవ్వారు, కట్టేళ్ళు దౌర్జన్యం కట్టేయడం.
ట్రెంచ్ తవ్వారు.
కాబట్టి మా డిమాండ్ ఒకటే మాషారు, మా చెరువులో పిల్లర్ కాదు కదా ఒక పోలు కూడా పాతడానికి లేదు. నువ్వు రోడ్డు వేసుకుంటే ప్రజా ఉపయోగం ఉందో ప్రజా ఉపయోగం లేదో మాకు అనవసరం. ఇక్కడ రైతులు తిండికి చాలా ఇబ్బంది పడిపోతారు కాబట్టి నువ్వు ఏ రకంగా రోడ్డు తీసుకెళ్తావో తీసుకెళ్ళు. మా చెరువులు ఎలాగ రైతుల భూములు తీసేసుకున్నాం, చెరువులోంచి ఒక అంగుళం కూడా పోవడానికి మేము ఒప్పుకోము. అది మా డిమాండ్ అండి.
అలువు కట్టలేదు, కంట్రోలింగ్ లేదు. వర్షం ఎక్కువ పడిపోతే పొంగిపోతుంది, తక్కువైతే ఎండిపోతుంది. రైతులు పంట అసలు ఈ సంవత్సరం పండినట్టు ఎక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్లో మంచి బ్రహ్మాండమైన పంట పండింది. కానీ ఇక్కడ మాత్రం రైతులు అయితే మునిగిపోవడం, కుళ్ళిపోవడం, లేదంటే నీళ్ళు లేకపోవడం, అతివృష్టి అనావృష్టి అయిపోయింది ఇంత వర్షాలు పడినప్పుడు కూడా.
పోయింది.
అలాంటప్పుడు వీళ్ళు చెరువు కప్పిస్తే రేపు రైతులకి ఆ పంట ఎలా వస్తుంది?
వాటర్ కూడా రాకట్ చేశారు బాబు. వాటర్ కూడా రాకట్ చేస్తే అలా కూడా కప్పిస్తారు. మనకు అలువు కట్టదు 64లో
వచ్చే ఛానల్స్ కూడా క్లోజ్ చేస్తారు.
చెరువు.
ఒకవేళ వాళ్ళకి ఒకవేళ పర్మిషన్ ఇస్తే ఇస్తారో ఎవరో మనకు అనవసరం. ఇరిగేషన్ వాళ్ళు పర్మిషన్ ఇస్తే పెదనాడు చెరువు వేసుకునేటట్టు పిల్లర్స్ వేసి తీసుకెళ్తారా? ఆ రోజు అలాగే చెప్పారు, ఇంత కొద్ది మట్టి కూడా పడకుండా చేస్తామని అన్నారు. ఈరోజు మట్టి ఏంటి మొత్తం క్లోజ్ చేస్తారు. నాయనపు చెరువులో పిల్లర్స్ వేసి
చెరువులో పిల్లలు
నాయగారు చెరువులో ఏమీ అవ్వకూడదండి.
తీసుకెళ్లారు. వాళ్ళు పర్మిషన్లు అయ్యి అలా చూసుకోను అలా తీసుకెళ్తే తీసుకెళ్ళొచ్చు, లేదంటే మొత్తం రోడ్డు ఆపేయడం తప్ప మనకి రెండో మార్గం లేదు.
పోయే వాటర్ని స్పెసిఫిక్గా పోవాలండి. నాయగారు చెరువులో ఏమీ వేయకూడదు.
ల్యాండ్ ఎక్విజిషన్ చేసినప్పుడే రైతులందరినీ వెంకటేశ్వరరావు గారు కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది.
రామకృష్ణ చిన్న మీటింగ్లో ఉన్నాను మళ్ళీ.
జరిగిన తర్వాత మేము ఆ రోజు క్లియర్గా కూడా మాకు ఇప్పుడున్న మార్కెట్ రేట్ ప్రకారం కాకుండా మాకు ఇంత రేటు ఉంది కాబట్టి మాకు రేటు ఇవ్వమని చెప్పాము. ఆయన ఏం చేశారంటే అంతా ఒప్పుకున్న తర్వాత సడన్గా అప్పుడున్న కలెక్టర్ ఏం చేశారంటే ఈడుంటే రైతులు అడుగుతారని అంతా ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయిన తర్వాత డబ్బులు ఇచ్చే ముందు ఆయన్ని స్టీల్ ప్లాంట్ కొట్టేసి కొత్తోడిని తీసుకొచ్చి మాకేమి రూపాయి ఎక్కువ ఇవ్వకుండా మార్కెట్ వాల్యూ 5 సంవత్సరాల నుంచి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పెంచకుండా పాత రేట్లు అయితే ఉన్నాయో అవి ఇచ్చినప్పుడు మేము చాలా అబ్జెక్షన్ చేసాం. చేసినా మాకు మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు రూపాయి ఇవ్వకపోతే నేను మా రైతులందరూ కలిపి హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టులో కేసు నడుగుతుంది. ఆ తర్వాత కాలంలో వీళ్ళు ఏం చేశారంటే ఎప్పుడైతే దౌర్జన్యం చేస్తుంటే మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి మేము లెటర్ పెట్టాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి లెటర్ పెడితే ఇరిగేషన్ ఏఈ గారు ఏం చేశారంటే అలా హెడ్కి హెడ్ సిఈ రాశారు. రాస్తే
ఆయకట్టు ఇంచుమించుగా 96 ఎకరాలు పెదనాటి చెరువు అండి ఇది.
ఏ చెరువు? చెరువు పేరు చెప్పండి.
పెదనాటి చెరువు ఆయకట్టు 96 ఎకరాలండి. 96 ఎకరాలకి ఆ రోజు రైతులు తర్వాత ఇస్తీర్ణ కింద ఇస్తీర్ణ పెట్టే చెరువుని
విస్తరించారు.
విస్తరించలేదు. విస్తరించినప్పుడు మళ్ళీ ఈ రోజు చెరువుని ఇంచుమించు 2 ఎకరాల 30 సెంట్లు కప్పించినప్పుడు ఆ ఆయకట్టుకి నీరు సరిపోదు.
అచ్చండి మీకు ఇప్పుడు ఇక్కడే ఉన్నా
నీరు ఆయకట్టుని ఆక్యుపై చేయకంట
ఈ చెరువు ఆయకట్టు పరిధిలో ఏ ఏ గ్రామాల రైతులు ఉన్నారు?
చిన్నాయిపాలెం, పెదనాటిపాలెం, ఆదిరెడ్డిపాలెం, తవ్వానిపాలెం,
అది రెండు పాలు
గొర్రెలవానిపాలెం.
గొల్లువానిపాలెం మొత్తం తవ్వానిపాలెం ఉంది.
ఆ, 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 ఆ.
తవ్వానిపాలెం ఈ 4 గ్రామాలు రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి.
5 గ్రాములు.
వీళ్ళు ఎప్పుడు ఈ రోడ్డు స్టార్ట్ అయిన కాడి నుంచి ఈ రోజు
వీళ్ళు ఏం చేశారంటే నా దగ్గరికి వచ్చారు. వచ్చి ఏమండి ల్యాండ్కి ల్యాండ్ ఇస్తాము, అక్కడ గొర్రెవానిపాలెం ల్యాండ్ ఉంది కాబట్టి మీరు ఆ ల్యాండ్ కొనిపెట్టే మార్గం చెయ్యండి అన్నారు. అంటే సరే ఆ చెరువుకి ఏదైతే కలిసి ఉంటే కొంటాం ల్యాండ్ అని అంటే ఆ రైతులతో మాట్లాడడం జరిగింది. మా నాగేంద్రతో కూడా మాట్లాడాం. నాగేంద్ర మేమందరూ ఎంఆర్ ఆఫీస్లో కూర్చొని ఏదో చేద్దాం కదా మాట్లాడుకునేటప్పటికి వాళ్ళు ఏం చేశారంటే మాట్లాడి మాట్లాడి మధ్యలో వదిలేసి దౌర్జన్యం చేద్దాం కదా అని చెప్పేసి ఏదైతే సబ్జెక్ట్ ఉందో అది పక్కన వదిలేసి పీడీ గారు కలెక్టర్ గారు ఏం చేశారంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చెరువులోకి దించుకు రావడం మొదలుపెట్టారు. మేము ఆ రోజు చెప్పాం, భూమి ఎలాగా పోయింది, ఉన్నకాడికి చెరువును పాడు చేయకండి, మీకు చెరువుని తీసే అధికారం లేదు, ఇంచి కూడా మీకు భూమి ఇవ్వడానికి లేదు, అది నా చేతిలో లేని పని.
ట్రెంచ్ హైవే అథారిటీ అధికారి చెప్పాడు.
హైవే అథారిటీ అధికారి కాదు, చీఫ్ ఇంజనీర్ చెప్పాడు.
ఇరిగేషన్.
ఇరిగేషన్.
ఇరిగేషన్ వాళ్ళు ఇరిగేషన్ అయ్యి చీఫ్ ఇంజనీర్కి రాశాడు. చీఫ్ ఇంజనీర్ ఏమన్నాడంటే వాళ్ళు నాకు లెటర్ నాకు పెట్టమని నేను మాట్లాడుతాను అన్నాడు. NH 16 PD ఏమో రాశాడంటే ఆయనకి రాశాడు. రాస్తే పీడీకి ఆయన ఏం రాశాడంటే నీకు అంగుళం కూడా ఇవ్వను, నువ్వు అసలు నన్ను అడగకుండా మల్నాడిపాలెం దగ్గర కట్టడమే పెద్ద తప్పు చేసావు, నీ మీద కేసు పెడితే బొక్కలేకపోతావు, అంగుళం కూడా ఇవ్వను, నీ దిక్కున్న పని చేసుకుని చాలా ఘాటుగా లెటర్ పెట్టాడు.
పీడీ గారి పేరు ఏమన్నా ఐడియా ఉందా?
పీడీ చెప్తాను మర్చిపోయినాడు ఆయన, నార్త్ ఇండియను, నా దగ్గర లెటర్స్ ఉన్నాయి.
సరే చెప్పండి.